Hi students, welcome to Bhaskar's biology. ఈరోజు మార్నింగ్ ఒక టెన్ బిట్స్ అయితే, అంటే మాలిక్యులర్ బేస్ ఆఫ్ ఇన్హెరిటెన్స్ నుంచి ఒక five bits, morphology of flowering plants నుంచి ఒక ఫైవ్ బిట్స్ అప్లోడ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి కొంతమంది అయితే ఈ కామెంట్స్ రూపంలో ఆన్సర్స్ అనేవి పంపించడం జరిగింది. అయితే ఈ answers first of all answers చూద్దాం. ఆన్సర్ విషయంలోకి వచ్చేసరికి ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ తాలూకా ఆన్సర్ ఏంటంటే, ఇక్కడ ఎక్కువ మంది ఏంటంటే లోవర్ ఇంటర్ నోట్స్ అని పెట్టడం జరుగుతుంది. అయితే చాలా మంది లోవర్ నోట్స్ అని పెట్టారు. అయితే కరెక్ట్ ఆప్షన్ అయితే మాత్రం సెకండ్ ఆప్షన్, లోవర్ నోట్స్ నుంచే మనకి రూట్స్ అనేవి ప్రొడ్యూస్ అవడం జరుగుతుంది, స్టిల్ట్ రూట్స్ అనేవి. అలాగే సెకండ్ వచ్చేసరికి రూట్ సిస్టమ్ అనేది ఏమవుతుందంటే రాడికల్ అనే పార్ట్ నుంచే ప్రొడ్యూస్ అవడం జరుగుతుంది. కాబట్టి సెకండ్ బిట్ తాలూకా ఆన్సర్ కూడా నెంబర్ టూ కింద మనం చెప్తున్నాం. అలాగే థర్డ్ బిట్ ఆన్సర్ వచ్చేసరికి ఈ థార్న్స్ అనేవి యాక్సిలరీ బడ్ నుంచి ఫామ్ అవుతాయి కాబట్టి యాక్సిలరీ బడ్ అనేది ఇక్కడ ఆన్సర్ ఇది. నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసరికి ఏమవుతుందంటే ఆస్పరాగస్. సో చాలా మంది దీనికి మేజ్ ఆస్పరాగస్ రెండు కూడా పెట్టడం జరుగుతుంది. కొందరు స్వీట్ పొటాటో, ఎక్కువ మంది స్వీట్ పొటాటో అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. సో స్వీట్ పొటాటో అనేది అడ్వాంటేజెస్ రూట్స్ సంబంధించినటువంటి మోడిఫికేషన్ గుర్తుపెట్టుకోవాలి. అడ్వాంటేజెస్ రూట్స్ ఇక్కడ మనం అడిగింది ఏంటంటే fibrous roots. So fibrous roots అనేవి ఏంటంటే ఆస్పరాగస్ లోనే ఈ ఫుడ్ మెటీరియల్ స్టోర్ చేయడం జరుగుతుంది, మోడిఫై అవుతుంది ఆ రకంగాను. మేజ్ ఆస్పరాగస్ ఆస్పరాగస్ అయితే మోడిఫికేషన్, కానీ మేజ్ అనేది ఓన్లీ స్టిల్ ఏదైతే మనకి అడ్వాంటేజ్ రూట్స్ మాత్రం, అడ్వాంటేజ్ కాదు, ఫైబ్రస్ రూట్ మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. ఫైబ్రస్ రూట్ కి ఎగ్జాంపుల్ వచ్చేసరికి మేజ్ చెప్పొచ్చు. మేజ్ ఆస్పరాగస్ కూడా ఫైబ్రస్ రూటే, కానీ మేజ్ లో నార్మల్ ఉంటుంది, మోడిఫికేషన్ ఉండదు. ఆస్పరాగస్ లో మాత్రమే మాడిఫై అవుతాయి. కాబట్టి ఈ రెండింటి ఆప్షన్ కూడా తప్పు. అలాగే నెక్స్ట్ అంటే స్వీట్ పొటాటో కూడా అడ్వాంటేజ్ రూట్స్ కి ఎగ్జాంపుల్, అది ఫైబ్రస్ రూట్ కి ఎగ్జాంపుల్ ఏంటంటే ఆస్పరాగస్. కాబట్టి సెకండ్ ఆప్షన్ ఉంది కరెక్ట్ ఆప్షన్. నెక్స్ట్ ఫిఫ్త్ వచ్చేసరికి ప్లూమ్యూల్ నుంచి రాయాలి, అంటే స్టెమ్ అండ్ ప్లూమ్యూల్ అండ్ పార్ట్ నుంచి ప్రొడ్యూస్ అవ్వడం జరుగుతుంది ఇవి. నెక్స్ట్ సిక్స్త్ వచ్చేసరికి ఏంటంటే five three eight six base pairs, ఇది ఫస్ట్ ఆప్షన్ సిక్స్త్ది. సెవెంత్ వచ్చేసరికి ఫోర్త్ ఆప్షన్ కింద ఫోర్త్ ఆప్షన్ అనేది ఆ ఆప్షన్ కరెక్ట్ అవుతుంది, three point three two ten to power of nine B P వస్తుంది. అలాగే ఎయిత్ వచ్చేసరికి అంటే ఫస్ట్ న్యూక్లియోసైడ్, తర్వాత న్యూక్లియోటైడ్ గుర్తుపెట్టుకోవాలి. ఏ న్యూక్లియోసైడ్ అవుతుంది, బి న్యూక్లియోటైడ్ అవుతుంది. మూడు కలపాలి, అంటే phosphate, pentose sugar, nitrogen base మూడింటిని కలిపి టైడ్ అంటాం. మూడు కలిపితే టైడ్ అవుతుంది. ఓన్లీ పెంటోస్ షుగరు దాంతోపాటు నైట్రోజన్ బేస్ రెండింటిని కలిపితే మనం అంటే న్యూక్లియోసైడ్ అంటాం. రెండైతే సైడ్, మూడు అయితే టైడ్, గుర్తుపెట్టుకోండి ఇది. నెక్స్ట్ వచ్చేసరికి నైన్త్ క్వశ్చన్ ఆన్సర్ అంటే మేసర్ న్యూక్లియన్ అని పేరు అంటే పెట్టడం జరిగింది ఆయన, కాబట్టి నైన్త్ ఆప్షన్ వస్తే ఫస్ట్ ఆప్షన్ ఆన్సర్ కింద చెప్తున్నాం. నెక్స్ట్ టెన్త్ ఆప్షన్ వచ్చేసరికి చూడండి పాస్పోర్ట్ డైఈస్టర్ బాండ్స్ ఆన్సర్ వస్తుంది. అంటే టెన్త్ అది సెకండ్, రెండు అంటే పెంటో షుగర్కి రెండు పాస్పేట్స్ యాడ్ అవుతాయి. అంటే మామూలుగా సింగిల్ బాండ్ సింగిల్ అయితే మనం అంటే ఫాస్ఫేట్ గ్రూప్ పెంటో షుగర్కి యాడ్ అయితే పాస్పో ఈస్టర్ బాండ్స్ అంటాం. ఇక్కడ రెండు యాడ్ అవుతున్నాయి కాబట్టి మనకి ఏమవుతుందంటే పాస్పోర్ట్ డై ఈస్టర్ బాండ్స్ అని చెప్పడం జరుగుతుంది. ఇది కాబట్టి టెన్త్ సెకండ్ ఆప్షన్ ఆన్సర్ అవుతుంది. అయితే ఇందులో మనకి చాలా మంది పంపించారు. అయితే కొందరు ఏం చేశారంటే ఒక్కొక్క బిట్ ఒక్కొక్క బిట్ కామెంట్ రూపంలో పెట్టడం జరిగింది. అలా కాకుండా ఒక కామెంట్లోనే అన్ని బిట్స్ ఆన్సర్ చేస్తే సరిపోను.
ఇందులో ఫస్ట్ మనం ఈ వీడియో పెట్టిన వెంటనే రియాక్ట్ అయింది ఏంటంటే థండర్ తేజ. సో ఈయనైతే మాత్రం వెంటనే రియాక్ట్ అవ్వడం జరిగింది. ఫస్ట్ సెండ్ సెండ్ చేసింది ఈయన. అయితే ఈయన అన్ని ఆప్షన్స్ ను చూజ్ చేయలేదు, కొన్నింటిని మాత్రమే చూజ్ చేస్తున్నాం. అందులో మనకి త్రీ ఫోర్త్ అనేది రాంగ్ ఆన్సర్స్, కానీ కంప్లీట్ చేయలేదు. కానీ ఫస్ట్ రియాక్ట్ అయినటువంటి వ్యక్తి అయితే మాత్రం ఈ థండర్ తేజ. సో సెకండ్ వచ్చేసరికి ఏంటంటే వినేష్ కుమార్. సో వినేష్ కుమార్ కూడా Vinesh Kumar three two one two అని ఉంది ఇక్కడ. అయితే ఈయన కూడా మనకు వరుసగా ప్యాటర్న్ అనేది వరుసగా పెట్టలేదు. సో మనకి ఏంటంటే ఒకటి ఒకటి ఒక క్వశ్చన్ ఒక క్వశ్చన్ ఆన్సర్ కింద మనం పెట్టడం జరిగింది. అంటే దీనివల్ల ల్యాగ్ అవుతుంది. అంటే ఈలోగా వేరే వాళ్ళు ఏమైనా కరెక్ట్ ఆప్షన్ పెడితే ఈయన మళ్ళీ ఇబ్బంది పడతారు కాబట్టి ఈయన కూడా ఫస్ట్ ఫోర్త్ రెండు కూడా రాంగ్ చేశాడు. అంటే లోవర్ నోట్స్ కి బదులు లోవర్ ఇంటర్ నోట్స్ అని పెట్టాడు ఫస్ట్ దానికి. ఫోర్త్ దానికి ఆస్పరాగస్ పెట్టాలి కాబట్టి మేజ్ ఆస్పరాగస్ అని పెట్టడం జరిగింది. సో రిమైనింగ్ అన్ని కూడా కరెక్టే. Next Vasu Anand four three eight three, ఈయన కూడా ఫోర్త్ ఎయిత్ రెండు కూడా రాంగ్ చేశాడు. అంటే ఆస్పరాగస్ రాయాలి కాబట్టి మే ఆ ప్లేస్ లో మేజ్ ఆస్పరాగస్ రాయడం జరిగింది. న్యూక్లియోసైడ్ కి న్యూక్లియోటైడ్ కి ఇది రివర్స్ అయింది, ఇది కూడా ఆయన మిస్టేక్ చేశాడు ఎయిత్ వన్. నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చు ప్రసన్న ఎర్రం శెట్టి అనేసి రావడం జరిగింది. ఈయన ఈయన ఫోర్త్ మాత్రమే రాంగ్ చేశాడు, రిమైనింగ్ అన్ని కూడా కరెక్టే. ఈయన అన్ని కూడా ఒకేసారి టైప్ చేసి పెట్టడం జరిగింది, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బయోటెక్కర్, ఈయన ఈయనతో పాటు అంటే ఈయన అంటే రెండు పంపించడం జరిగింది. నెక్స్ట్ వస్తుంటే జాన్ టీటస్ ఏదో ఉంది seven five zero eight. So ఈ ఇతనైతే మాత్రం మాక్సిమం ఈ వీక్ లో అయిన ప్రతి వీడియోకి ఈయన కామెంట్ చేయడం జరిగింది, లైక్ చేయడం కూడా జరిగింది. ఈ కామెంట్ లో ప్రతి వీడియోకి మాక్సిమం ఈయన కామెంట్ అయితే కనిపిస్తుంది. ఈ ఏదైతే మనకి బయోటెక్ అనే స్టూడెంట్ ఉన్నాడో అయితే ఈయన కూడా one two three three bits four bits వరకు ఈయన కూడా రాంగ్ చేశాడు, రిమైనింగ్ కరెక్టే కరెక్టే. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ శని శని ఏదో ఉంది, S A N E Y S A N E Y one three two three, ఈయన ఫోర్త్ ఎయిత్ రాంగ్ చేసి రిమైనింగ్ అను కరెక్ట్ కరెక్ట్ గా రాయడం జరిగింది. Next Sagar Sagar G A M I N G Y T eight three zero five ఉంది, ఈయన కూడా ఫోర్త్ ఎయిత్ రాంగ్ చేసి రిమైనింగ్ అని కరెక్ట్ రాయడం జరిగింది. నెక్స్ట్ స్వరూప్ ఏదో ఉంది, స్వరూప్ పట్నాయక్, ఈయన ఫోర్త్ వన్ రాంగ్ చేసి రిమైనింగ్ వన్ కరెక్ట్ కరెక్ట్ రాయడం జరిగింది. నెక్స్ట్ వర్షి వర్షి లక్కీ అని ఉంది, ఈమె ఫోర్త్ ఒకటి రాంగ్ చేసింది. ఈవిడ ఎవరైతే వర్షి అని అని ఉందో ఈ దీన్ని చూసిన కామెంట్ ఫోర్త్ రాంగ్ రిమైనింగ్ అని కరెక్ట్ రావడం జరిగింది. Next Sadhan Sadhika S A D I K H A Sadiq V J two V W అని ఉంది, వీళ్ళు వీళ్ళు కూడా మనకంటే fourth answer wrong remaining one correct correct రాయడం జరిగింది. నెక్స్ట్ శ్రీనివాసరావు బూసి అని ఉంది ఫోర్ నైన్ ఎయిట్ జీరో, ఈయన కూడా ఫోర్త్ ఒకటి రాంగ్ రిమైనింగ్ వన్ కరెక్ట్ రాయడం జరిగింది. నెక్స్ట్ ఫన్ నుంచి కూడా ఫోర్త్ రాంగ్ రిమైనింగ్ వన్ కరెక్ట్ రావడం జరిగింది. నెక్స్ట్ మహమ్మద్ Mohammed T H O U H E D six three five nine ఈయన కూడా ఏంటంటే ఫోర్త్ ఒకటి రాంగ్, రిమైన్ కూడా కరెక్ట్ రాయడం జరిగింది. Next one cloud one cloud five three seven. So ఈయనైతే రియాక్ట్ అయ్యాడు, రెండు సార్లు మెసేజ్ అయితే రావడం జరిగింది కానీ ఆన్సర్ అయితే ఏం చేయలేదు. సో ఇది ఓవరాల్ గా చేసింది. అయితే ఈ మాక్సిమం ఇప్పుడు వరకు వచ్చినటువంటి కామెంట్స్ ఏవుతున్నాయి, ఈ కామెంట్స్ లో ఎవరు కూడా కరెక్ట్ ఆప్షన్ అయితే రాయలేదు. అయితే నేను ఇప్పుడు ఏంటంటే మాక్సిమం ఇది ఫస్ట్ టైం మనం సండే గివ్ అవే ప్లాన్ చేసాం కాబట్టి సో మాక్సిమం కరెక్ట్ గా రాసిన వాళ్ళకైతే మాత్రం పంపిద్దాం అనుకున్నాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇంకొక ఇద్దరు ఇద్దరైతే నేను పంపిద్దాము అంటే ఫైవ్ హండ్రెడ్ని ఆఫ్ చేసి, అంటే కరెక్ట్గా రాస్తే పంపించేద్దాం ఫైవ్ హండ్రెడ్, ఒకరు కూడా కరెక్ట్గా రాయలేదు. కాబట్టి ఏం చేస్తారంటే ఇక్కడ ఎవరైతే biotech John Titus seven five zero two ఉన్నారో ఈయనకి ఒక టూ ఫిఫ్టీ, అలాగే ప్రసన్న ప్రసన్న ఏదైతే ఉందో ప్రసన్న ఎర్రంశెట్టి ఈయన ఈయన ఏంటంటే ఫోర్త్ ఆన్సర్ ఒకటి రాంగ్, కాకపోతే ఈయన ఇప్పటివరకు పంపించిన వాళ్ళు ఫస్ట్ వచ్చిన దాంట్లో మిగతా మిగతా వాళ్ళు కూడా పంపించిన రెండు రెండు ఆన్సర్లు రాంగ్ వచ్చినాయి. ఈయన పంపించిన దానిలో ఫోర్త్ ఆన్సర్ ఒకటి రాంగ్ వచ్చింది. దీని తర్వాత చాలా మంది పంపించారు, తర్వాత పంపించారు ఫోర్త్ ఆన్సర్ రాంగ్ రాంగ్ రాస్తున్నాను, కానీ ఫోర్త్ ఆన్సర్ రాంగ్ లో చేసింది ఈయన ఒకటి, ఒకే ఒక బిట్ ఇక్కడ ఆన్సర్ ఆన్సర్ అనేది రాంగ్ అవడం జరిగింది. కాబట్టి ఈయనకు ఒక టూ ఫిఫ్టీ, ఆయనకు ఒక టూ ఫిఫ్టీ రూపీస్ అయితే మాత్రం నేను ఫోన్ పే చేద్దాం అనుకున్నాను. ఎవరైతే వీళ్ళిద్దరు ఉన్నారో సో వీళ్ళిద్దరూ వాళ్ళ తాలూకా నెంబర్స్ ఫోన్ పే నెంబర్స్ ఏవైతే ఉన్నాయో సో వాళ్ళు ఏంటంటే ఈ వీడియో కింద వాళ్ళ ఫోన్ నెంబర్ కానీ ఫోన్పే నెంబర్ కానీ పెడితే వాళ్ళకి కాల్ చేసి నేను ఆ amount two fifty two fifty ఇద్దరు కూడా నేను పంపించబోతుంది. కాబట్టి ప్రసన్న ఎర్రంశెట్టి ఒకరు, జాన్ టీటస్ అంటే బయోటెక్ ఉంది, సో వీళ్ళిద్దరు కూడా two fifty two fifty rupees అయితే ఫోన్పే ఫోన్పే చేయడం జరుగుతుంది. వీళ్ళిద్దరు కూడా నెంబర్లు అనేది ఫోన్పేలో కింద అంటే కామెంట్లో పెట్టండి. ఇన్ కేసు ఇక్కడ ఏమైనా మీకు ఇబ్బంది అనిపిస్తే Bhaskar's biology అని మన ఇన్స్టా కూడా ఉంటుంది, ఇన్స్టాలో పంపించిన ప్రాబ్లం అయితే లేదు. సో ఇది ఓవరాల్ గాను. సో అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే నేను నేను పెట్టిన ఈ టెన్ బిట్స్ కూడా ఆల్రెడీ మనం వీడియో చేసిన ఈ వారంలో వీడియో చేసినవే. సో ఇంకొక టర్మ్ టర్మ్స్ అండ్ కండిషన్ ఏంటంటే నెక్స్ట్ టైం మళ్ళీ సండే మనకి కంపల్సరీ గివ్ అవే ఉంటుంది. నెక్స్ట్ టైం మనం వీడియో చేసిన ప్రతి వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి రెగ్యులర్ గా మన వీడియోని చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఎవరైతే ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతారో, ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుందో సో వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా నేను ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ వీడియో దీని గురించి. నెక్స్ట్ ఏంటంటే మనం అంటే ఇవాళ రేపటి నుంచి మళ్ళీ క్లాసెస్ అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. మ్యాక్సిమం వాచ్ చేయండి, ఒక రోజుకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక ట్వంటీ మినిట్స్ కేటాయించండి. మ్యాక్సిమం ఈ వీడియోస్ అయితే మీకు ఖచ్చితంగా యూజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఇయర్ వాళ్ళు చూడొచ్చు, సెకండ్ ఇయర్ వాళ్ళు చూడొచ్చు. ఫ్రెష్గా అంటే ఫస్ట్ ఇయర్ చూద్దాం, సెకండ్ ఇయర్ టాపిక్ కూడా రన్ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా కొంత ఫర్దర్గా సెకండ్ ఇయర్ వెళ్ళినప్పుడు కొద్దిగా ఈజీ అవుతుంది వాళ్ళు కూడాను. సో మ్యాక్సిమం చూడండి, నోట్స్ కింద రాసుకోండి ఇవన్నీ కూడాను. సో ఇది కొద్దిగా మిమ్మల్ని ఎంకరేజ్ చేద్దాం ఉద్దేశంతోనే ఇవి స్టార్ట్ చేయడం జరిగింది గివ్ అవే అనేది. సో ఇది ఫర్దర్గా నెక్స్ట్ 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 స్టెప్ కూడా మార్చడం జరుగుతుంది. ఆ టీ షర్ట్స్ కూడా ప్రింట్ చేస్తున్నాను. కొందరికి ఏమైనా బుక్స్ ఏమైనా కావాలి, ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏమైనా కావాలి వాళ్ళు కూడా ప్రొవైడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాం. కాబట్టి మీ అందరూ కూడా కొద్దిగా ఎంకరేజ్ చేయండి Bhaskar's Biology, కొద్దిగా బెటర్గా మనం చేద్దాం. Thanks for watching. Thank you very much.